Hi friends, welcome to Rishi creations. Friends, మరి శ్రీ శ్రీ తిక్క వీరేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాడు పోటీల్లో భాగంగా మరి నిన్న నాలుగు పళ్ళ విభాగం పూర్తి చేసుకుని మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత వచ్చేసి మరి కంబైండ్ జత. మరి రేమట నడిపి గిడ్డాయి నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క గోపాల్ గిత్త, అంటే గిత్తకు నామకరణం కూడా చేయడం జరిగింది. మరి గిత్త పేరు వచ్చేసి గోపాలు. మరి ఈ గిత్త వచ్చేసి శనగపల్లి చక్రవర్తి గారు, శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి చక్రవర్తి గౌడ్ గారిది. మరి ఈ రెండు కంబైండ్గా పాల్గొంటున్నాయి. మరి ఈ రెండు కంబైండ్ కూడా మరి రెండు చోట్ల మొదటి బహుమతులు అయితే సాధించడం జరిగింది. రీసెంట్గా జరిగినటువంటి కొత్తపేట న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి, తుమ్మిళ్ళ న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించడం జరిగింది కంబైండ్గా. మరి ఈరోజు వచ్చేసి అయిజ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే వచ్చారు. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో చూడాలి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జత మరి కంబైండ్. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకేనా.